హాయ్ అండి. సో ఈ రోజు అయితే మన విజయవాడ సత్యనారాయణపురంలో ఉన్న Venkata Durga metal and gift shop కి అయితే సో మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. కంప్లీట్ గా the biggest పంచలోహాల జ్యూయలరీ collection store అండి. సో పంచలోహాల జ్యూయలరీ అనే కాదండి, రైజన్ ఆర్ట్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. అలాగే జర్మన్ సిల్వర్, బ్రాస్ ఐటమ్స్, అన్ని ఐటమ్స్ ఉంటాయి. మనం స్టార్టింగ్ ఇక్కడ స్టోర్ ఓపెనింగ్ టైం నుంచి కూడా రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాం. కలెక్షన్స్ చాలా సార్లు ఎక్స్ప్లోర్ చేశామండి, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు festival seasons, Christmas, new year, అలాగే పొంగల్ కూడా ఉన్నాయి. అందరూ కూడా ట్రెడిషనల్ జ్యువెలరీ కావాలి, కొత్త కలెక్షన్స్ ఏమైనా తెప్పించారని చాలా మంది అడుగుతున్నారని. సో మేడం వాళ్ళైతే చాలా కొత్త కొత్త జ్యువెలరీ అండి, ట్రెడిషనల్ జ్యువెలరీ, మళ్ళీ వింటేజ్ కలెక్షన్, మన శారీస్ లో, డ్రెస్సెస్ లో వింటేజ్ లుక్ లో కలెక్షన్స్ చాలా వచ్చినాయి. దానిపైన పర్ఫెక్ట్ గా సెట్ అయ్యేటట్లు పంచలోహాల జ్యువెలరీ చాలా వచ్చినాయి అంటే అండి కలెక్షన్స్. అవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. స్టోరీకి విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటదండి మీకు. సో అడ్రస్లు డీటెయిల్ గా క్లియర్ గా కాంటాక్ట్ నెంబర్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇచ్చా, స్క్రీన్ పైన ఇచ్చాను. మీరు ఎప్పుడు కాంటాక్ట్ అయినా అవైలబుల్ అయితే ఉంటారండి. స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi madam.
నమస్తే అండి.
బాగున్నారా?
బానే
ఏం మేడం, కొత్త కలెక్షన్ వచ్చిందన్నారు. నేను అసలు యాక్చువల్లీ షాపింగ్ చేద్దాము న్యూ ఇయర్ కి అనుకున్నాను. సో మీరే కాల్ చేశారు కొత్త జ్యువెలరీ వచ్చిందని.
సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్మస్ అన్నిటికీ ఫెస్టివల్స్ కి జనాలకు ఉపయోగపడే విధంగా అన్నిటి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అన్ని తెప్పించేవారు.
సో లాస్ట్ టైం ఐటమ్స్ అయినా మేడం, ఇప్పుడు ఇంకేమేమి వచ్చినాయి మనకి ఈ జ్యువెలరీలో?
ఇవన్నీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ప్యాటర్న్స్ ఏమో.
ఓకే, సో అసలు యాక్చువల్లీ మనకి 5 మెటల్ జ్యువెలరీ పంచలోహాలదని అందరికీ ఆల్రెడీ ఐడియా వచ్చేసిందండి.
ఇందులో కాపర్, బ్రాస్, కంచు, బంగారం, వెండి.
చాలా ట్రెడిషనల్ గా ఉంటాయి. ఓకే. గోల్డ్, సిల్వర్, ఫైవ్ మెటల్స్ కలిసిన జ్యువెలరీ.
దాని మీద మైక్రో ప్లేటెడ్ పాలిష్ వస్తుంది.
మైక్రో ప్లేటెడ్ పాలిష్ వచ్చేసింది. చక్కగా మనం గోల్డ్ రెగ్యులర్ గా ఎలా యూజ్ చేసుకుంటాం, అలాగే యూజ్ చేసుకోవచ్చు అండి. నా వీడియోస్ లో చాలా మంది చూసే ఉంటారు ఈ ఫింగర్ రింగ్. ఇది గోల్డ్ అనుకొని ఉంటారు. నేను ఎప్పటి నుంచో ఒక 6 మంత్స్ నుంచి వాడుతున్నాను కదండి. సో ఇది పంచలోహాల జ్యువెలరీ అని మేడం దగ్గర లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్నాను. అసలు rough and tough, rough and tough అండి. ఇప్పుడు మీరు బ్యాక్ వెళ్ళి వీడియోలో సెర్చ్ చేసినా ఎప్పుడు కూడా ఫింగర్ కుండే ఉంటది. నేను రెగ్యులర్ గా వాడుకుంటాను కదా మేడం, నేను రెగ్యులర్ గా వాడుతున్నాను. అసలు గోల్డ్ పాలిషింగ్ లో వచ్చేసిందండి ఇది. అలా మోడిఫై అయిపోయింది పంచలోహాల జ్యువెలరీ కాబట్టి. వింటేజ్ కలెక్షన్ మనం ఎలా షాపింగ్ చేస్తున్నాము, ట్రెడిషనల్ గా మన అమ్మమ్మ కాలం లాగా, మన నానమ్మ కాలం లాగా, సో ఆ జ్యువెలరీనే మళ్ళీ మనకైతే వచ్చేసిందండి పంచలోహాల జ్యువెలరీ రూపంలో. ఫింగర్ రింగ్స్, చైన్స్, తాళి చైన్స్, మంగళసూత్రాసు, ఇయర్ రింగ్స్, నెక్లెస్లు, హారాలు, బ్యాంగిల్స్, పట్టీలు, మెట్టెలు, ఒక థింగ్ అని కాదండి, అన్ని ఐటమ్స్ ఉంటాయి. లేడీస్ కనే కాదు, న్యూ బోర్న్ బేబీస్ కి ఉంటాయి. అలాగే మెన్స్ కి కూడా కడాస్ అని, బ్రాస్లెట్స్, ఫింగర్ రింగ్స్, వాళ్ళకి కలంగలి మాలాస్ అని అన్ని ఉంటాయండి. టోటల్ గా వీడియోలో ఎక్స్ప్లోర్ చేసేద్దాం మేడం. అసలు చెప్పే ముందు చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
చేద్దాం.
ఇప్పుడు ఎలాగో నెక్లెస్లు అడుగుతారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నెక్లెస్ నుంచి చూపిస్తున్నాను. ప్రైస్ మాత్రం చాలా చాలా బడ్జెట్ రేంజ్ అండి. అసలు ప్రైస్ చూస్తే మీరు వెంటనే మీరు తీసేసుకుంటారు. సో చూడండి, ఇది నెక్లెస్ అండి. ట్రెడిషనల్ జ్యువెలరీ ఒక్కొక్కటి చూపించేసి ప్రైజెస్ కూడా. ప్రైస్ ఇది 500 అండి. సో ఇది చూడండి, డిఫరెంట్ గా వచ్చేసింది. స్టోన్ తో వచ్చి మల్టీ కలర్ స్టోన్స్ వచ్చినాయి. ఇది 550. అన్ని కూడా రూబీస్, ఎమరాల్డ్స్, స్టోన్స్ తో వచ్చిన సో నెక్ పీసెస్ అండి. ఓన్లీ 550 రేంజ్ లోనే చాలా కలెక్షన్ ఉందండి. డ్రెస్సెస్ పైన, శారీస్ పైన, దేనిపైన చాలా బాగుంటుంది. మీకు కంప్లీట్ ఇలా ప్లెయిన్ లో కావాలన్నా ఈ పంచలోహాల జ్యువెలరీలో ప్లెయిన్ సెట్ కూడా ఉంది. ఇదైతే జస్ట్ 800 రూపీస్ అండి. ఇది చూసారా, టూ లైన్స్ తో వచ్చి రూబీస్ అండి, వైట్ విత్ పింక్. మీకు కలర్ కాంబినేషన్స్ లో కూడా ఉంటాయి. ఇది మల్టీ కలర్స్ ఉన్నాయి, వైట్ ఉంది కంప్లీట్, పింక్ కలర్ కావాలన్నా అలా ఉంటాయి. ఇది 1150 అండి. కలెక్షన్ అయితే చాలా ఉంటాయండి. మనం మోడల్ కి కొన్ని చూపిస్తున్నాం. యాక్చువల్లీ నేను వేసుకొని ఉన్నాను చూడండి, ఈ పంచలోహాల జ్యువెలరీ నవరత్నాలు. సో ఇదంతా నవరత్నాల ప్యాటర్న్ అండి. దీనికి ఇయర్ రింగ్ స్టడ్స్ కూడా వస్తాయి. నేను దీనికి పేరప్ అయితే బుట్టలు పేరప్ చేసుకున్నాను. ఇలా సపరేట్ గా మీకు స్టడ్స్ కావాలన్నా, హెవీగా కావాలన్నా కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. బడ్జెట్ రేంజ్ అండి. ఇది జస్ట్ 980 మేడం అన్నారు మీరు? ఓన్లీ 980 నేనండి. ఎంత హెవీగా ఉంది చూసారా? నెక్లెస్ అయితే just simple necklace with ear rings వస్తాయండి ప్రతి దానికి కూడా. ఇదిగోండి, ఇది చూసారా? ఇది వెస్టర్న్ అవుట్ఫిట్స్ పైన, లెహెంగాస్ కి, క్రాప్ టాప్స్ పైన బాగుంటాయి. సింపుల్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది 1450. ఇది ఇప్పుడు వచ్చిన ప్యాటర్న్స్ అంటే అండి. ఇందులో కలర్స్ వచ్చింది లావెండర్, మల్టీ ఒకటి వచ్చింది, brown combination, chocolate brown combination, 1400 అంట. ఇది కాసుల పేరండి. ఇది 600 ఓన్లీ. కాసుల పేరు వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడు నేను వేసుకున్న నెక్లెస్ కి దీనికి ఇయర్ రింగ్స్ చాలా. ఇది ఎంత మేడం నేను వేసుకుంది? 1000 రూపీస్ అండి, విత్ ఇయర్ రింగ్స్ తో మీకు కంప్లీట్ సెట్. అలాగే ఇది చూడండి, ఇది స్టార్ ఫ్లవర్ మోడల్ తో వచ్చింది ఈ set with pendant, only 850 rupees. దీనికి ఇయర్ రింగ్స్ ఉన్నాయా మేడం? ఇది ఓన్లీ హారం, నెక్లెస్.
అయితే వస్తుంది అది
ఇది చూసారా, నేను వేసుకున్నాను కదండి నవరత్న ప్యాటర్న్. ఇది కంప్లీట్ గా వైట్ ప్యాటర్న్ సేమ్. అందులోనే మీకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇది 1000 మేడం?
850.
ఇది 850నే. నవరత్నాలు వచ్చింది కాబట్టి ఇది 1000. అయితే చాలా బడ్జెట్ రేంజ్, చాలా బడ్జెట్ రేంజ్ అండి. ఇంకో మాట చెప్పాను కదండి, ఎవ్రీ 1000 రూపీస్ పై మనకి జర్మన్ సిల్వర్ గాడ్ ఐడిల్స్ ఇలా. ఇది అయితే ఫోటో ఫ్రేమ్ ఫ్రీగా వచ్చింది. 2000 పై గాడ్ ఐడిల్ ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వరకు ఈ ఆఫరు. అలాగే ఈ నెక్ పీసెస్ చూసేసేయండి. ఇవి కూడా జస్ట్ 550, 700, 750, 1600లో. ఇదిగోండి, black beads with heavy pendant అండి. బ్లాక్ బీడ్స్ కూడా మీకు యాక్చువల్లీ అన్ని చూపిస్తాను. చాలా బాగున్నాయి. చూసారా నెక్లెస్లు? హారాలు కూడా కంప్లీట్ సెట్ కావాలన్నా కూడా మీరు ఇలా తీసుకోవచ్చు. ఇది సెట్ కదా మేడం? హారం, నెక్లెస్ సెట్ 2400కి వచ్చేసింది. ఓకే, ఇదిగోండి, మనం ఇందాక స్టార్ ఫ్లవర్ నెక్లెస్ చూపించాము. దానిపైన సెట్ చేసుకోవచ్చు అండి మీరు. మొత్తం హారం, లాంగ్ హారం వచ్చింది.
దానికి ఇయర్ రింగ్స్ కూడా.
ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. సో ఇవన్నీ కూడా నెక్లెస్ ప్యాటర్న్ అయితే చూసారు కదండి. ఏదైనా నచ్చిన స్క్రీన్ షాట్ పెట్టండి. 550 రేంజ్ నుంచి 1500, 1600, 2000 బిలోలో హారం, నెక్లెస్ అయితే వచ్చింది. సో ఒకటి పర్ల్ సెట్ వచ్చిందండి. ఇది కొత్తగా ఇప్పుడు యాక్చువల్లీ చాలా బాగుంది. ముత్యాల హారం, పర్ల్ సెట్. మనకి టూ సైడ్స్ కూడా ఇలా పెండెంట్ వచ్చింది. పెండెంట్ విత్ రూబీతో, ఎమరాల్డ్ రూబీ, చాలా బాగుంది. సో చూసారా, కలెక్షన్ అయితే మంచిగా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఐటమ్స్ చూద్దాం, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో చూస్తున్నారు కదండి, కలెక్షన్స్ అదిరిపోతున్నాయి కదా. వెంకట దుర్గ మెటల్ అండ్ గిఫ్ట్ స్టోర్ లో పంచలోహాల జ్యువెలరీ నెక్ సెట్లు అన్ని కంప్లీట్ చూసేసాము. చాలా ఉన్నాయండి. డిస్ప్లేకి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. మీరు విజిట్ అయితే మీకు 100 రూపీస్ నుంచే స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ అయితే ఉంటాయి. చాలా లో బడ్జెట్ లో మంచి క్వాలిటీ ఉన్న ఫైవ్ మెటల్స్ కలిసిన పంచలోహాల జ్యువెలరీ అయితే వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు మనకి ఇయర్ రింగ్స్ అండి. అందరు లేడీస్ కి కానివ్వండి, గర్ల్స్ కి మోస్ట్లీ వాంటెడ్ ఉంటాయండి ఇయర్ రింగ్స్, స్టడ్స్. ఇందులో ఎలా అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా పెట్టుకోవచ్చు అండి. ఎందుకంటే సింపుల్ స్టడ్స్ లో ఉంటాయి, బుట్టాస్ ఉంటాయి, మీకు ఇలా గోల్డ్ ప్యాటర్న్స్ తో కూడా గోల్డ్ ఫినిషింగ్ ఉంటాయి, స్టోన్ జ్యువెలరీ కూడా ఉంటాయండి. పంచలోహాలు అంటేనే స్టోన్ జ్యువెలరీ ఎక్కువగా అడుగుతుంటారు. సో ఇప్పుడు ఫుల్ ట్రెడిషనల్ అయిన ఈ వింటేజ్ కలెక్షన్ చూడండి. బుట్టలు, పర్ల్స్ వచ్చి మొత్తం కూడా ఎమరాల్డ్ స్టోన్స్ తో, రూబీస్ తో వచ్చేసింది. చిన్న స్టడ్స్ కాలేజ్ స్టూడెంట్స్ రెగ్యులర్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. హెవీగా మనం గ్రాండ్ లుక్ తో కనబడాలి, హెవీ జ్యువెలరీ కూడా ఉంటాయి. ఇవన్నీ జస్ట్ స్టడ్స్ అయితే 100, 120, 180, 150, 200. ఇవి చూసారా బుట్టలు? ప్రైస్ చెప్తాను చూడండి, ఓన్లీ 500 రూపీస్ అండి. ఇక్కడ స్టడ్స్ ఉన్నాయి చూడండి, ఎమరాల్డ్ రూబీస్ తో, జస్ట్ 210 రూపీస్. ఈ చిన్న స్టడ్స్ అయితే 180 రూపీసేనండి. ఇవి చూసారా, 150 రూపీసేనండి. అలా మనకి చాలా లో బడ్జెట్ లో మంచి కలెక్షన్ అయితే ఉంటదండి.
ఇయర్ రింగ్స్ లో కూడా ఇదిగోండి ఇంకో ఇంకో ప్యాటర్న్స్ చూడండి. ఇవైతే జస్ట్ డైలీ యూస్ కి, రెగ్యులర్ యూస్ కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవచ్చు. 150, 140, 130, 120. So market price తో కంపారిజన్ చేసుకుంటే వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా బడ్జెట్ రేంజ్ లో ఉంటాయండి. అలాగే 1 గ్రామ్ అంటే మనకి కలర్ పోవడం అలా ఉంటాయి. ఇవైతే కంప్లీట్ ఇంకా గోల్డ్ ఫినిషింగ్, గోల్డ్ పాలిషింగ్ లోనే ఉంటాయి కాబట్టి మనకి, సో మనం rough and tough daily use చేసుకున్నా చాలా బాగుంటాయి. నేను స్టార్టింగ్ లో చూపించాను కదండి ఫింగర్ రింగ్. సో నా మోడల్లో మీకు కావాలన్నా ఇదిగోండి, లీఫ్ మోడల్, స్టోన్ తో లీఫ్ మోడల్స్ ఉన్నాయి. అందులోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్. ఇవి కూడా చూసారా? ప్రైసింగ్ చూడండి, 100 అండి. ఇలా సింపుల్, ఇదిగోండి, డైమండ్ స్టోన్ లుక్ లో వచ్చేసింది. ఇదైతే 100, ఇది 200, ఇది 150, 250, 180. ఈ లీఫ్ అయితే చూడండి, ఇది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చేస్తాయి మీకు, 130. ఇవన్నీ సింపుల్ ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. అలాగే మీకు హెవీగా గోల్డ్ ప్యాటర్న్ లో కావాలన్నా ఉంటాయి. సింపుల్ గా ఇలా ఫింగర్ రింగ్స్. ఫింగర్ రింగ్స్ మన లేడీస్ కి, గర్ల్స్ కనే కాదండి, జెంట్స్ కి కూడా. మీరు నవరత్నాల ఫింగర్ రింగ్స్ ఆ స్టైల్లో కూడా మీకు స్టోన్ ఫింగర్ రింగ్స్ సింగిల్ గా కావాలన్నా ఉంటే, నవరత్నాల ప్యాటర్న్ తో మల్టీ కలర్ స్టోన్స్ తో కావాలన్నా, వైట్ స్టోన్స్ తో కావాలన్నా, ఇలా మీకు గాడ్ ఐడిల్స్ తో, ఓం లెటర్ తో, ఓం తో కావాలన్నా మీకు ఫింగర్ రింగ్స్. ఇవి కూడా జస్ట్ 150, 200 అండి, 250. వావ్, ప్రైసింగ్ అయితే చాలా లో బడ్జెట్ అండి. అలాగే కలకల్లాడే గాజులు అండి. చూడండి, నవరత్నాల గాజులు. మీకు బేబీ బ్యాంగిల్స్ ఇక్కడ చూడండి, బేబీ బ్యాంగిల్ సైజ్ నుంచి 210 సైజ్ వరకు ఉంటాయి. బేబీ బ్యాంగిల్స్ కూడా వాళ్ళకి సాఫ్ట్ గా ఉండేటట్లు ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. జీరో బేబీ అంటే న్యూ బార్న్ బేబీస్ నుంచి 6 మంత్స్ బేబీస్ కానివ్వండి, 22, 24, 28, ఇలా మీకు పంచలోహాల జ్యువెలరీలో కంప్లీట్ బ్యాంగిల్ సెట్. మీకు అన్పాలిషింగ్ బ్యాంగిల్స్ కావాలన్నా ఇలా మీకు ఉంటాయి. ఇవైతే అసలు ఇంకా మంచిగా గోల్డ్ లుక్ లోనే ఉంటాయండి. సో చూసారా, ఇందులో కూడా మీకు కలర్స్ వైట్ కంప్లీట్ కావాలన్నా, రెడ్, మెరూన్, పింక్, నవరత్నాలు, మల్టీ షేడ్. సో ఏదైనా ఏ కాంబినేషన్ కావాలన్నా, ఏ సైజ్ లో కావాలన్నా తీసుకో. అసలు మాంగ్టికాస్ చూడండి, నేను ఆల్రెడీ ఒకటి పేరప్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ట్రెడిషనల్ లుక్ లో వచ్చేసాం కదా. ఇప్పుడు ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ ఎలాగో మన సంక్రాంతికి లెహెంగాస్, హాఫ్ శారీస్, అలాగే పట్టు శారీస్ తీసుకుంటాం కాబట్టి ట్రెడిషనల్ గా వేర్ చేయాలంటే ఈ జ్యువెలరీ సూపర్ గా సెట్ అవుతాయండి. ఇవి కూడా అన్ని మీకు కంప్లీట్ జస్ట్ 350 అండి, 450 రేంజ్ లో ఇవి మనకి పాపిడి బిల్లలు అయితే వచ్చేస్తున్నాయి. మాటీలు అండి, మాటీలు కూడా ఉన్నాయి చూడండి. మాటీలు కూడా కంప్లీట్ స్టోన్ తో మాటీలు. ఇవి బ్రేస్లెట్స్ అండి. బ్రేస్లెట్స్ మెన్స్ కుంటే, గర్ల్స్ కుంటే, లేడీస్ ఎవరైనా రెగ్యులర్ కి యూస్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు పార్టీ వేర్ గా కూడా బ్రాస్లెట్స్ యూస్ చేసుకోవచ్చు. అలాగే చూడండి, ఇవన్నీ కూడా ఇయర్ టాప్స్ అండి. నోస్ పిన్ లాగా యూస్ చేసుకోవచ్చు, సెకండ్ టాప్ లాగా యూస్ చేసుకోవచ్చు, పిల్లలకి స్టడ్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చూసారా ఎంత బాగున్నాయో? ఇవి జస్ట్ 100, 200, 300 లోనే వచ్చేస్తాయి మీకు. అలాగే ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న కలంగలి మాలాస్ అండి. ఇవి కూడా పంచలోహాల్లో అయితే తెప్పించారంట. కలంగలి మాలాస్ ఉన్నాయి. అలా సన్షైన్ మాల, రుద్రాక్ష మాల, పగడాల మాల. సో మీకు ఇందులో కూడా ఏది కావాలని ఇలా తీసుకోవచ్చు. ఇది పగడాలదండి. చూసారా లెంత్ కూడా చూపిస్తున్నాను. మీ ప్రైస్ కూడా దీనిపైన ఉన్న ప్రైస్ చెప్తున్నాను, 1500 అండి. ఇది రుద్రాక్షమాల. ఇది 2000 ఉంది, 2600 ఉంది. ఓకే, ఇది కలంగలి మాల, ఒరిజినల్ కలంగలి మాల, పంచలోహాలతో డిజైనింగ్ చేయించారు. 2800 రూపీస్ అండి. చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. అలాగే పెండెంట్స్ అయితే చిన్న మినీ పెండెంట్స్ నుంచి ఇలా హెవీ పెండెంట్ వరకు చాలా కలెక్షన్ ఉంటాయి. ఇలా మీకు స్టోన్ పెండెంట్స్ అనే కాదండి, ఇది చూడండి సింపుల్ పీకాక్ పెండెంట్. చైన్స్ కూడా ఉంటాయి కాబట్టి మీకు చైన్స్ చూపిస్తాను. సో ఇలా మీకు సింపుల్ పెండెంట్స్ కూడా ఉంటాయి. ఇది చూడండి హెవీ పెండెంట్ గాడ్ ఐడిల్ తో ఇలాగా. అలాగే ఇక్కడ చైన్స్ కి వచ్చేసేయండి. తాళీ చైన్స్ ఉన్నాయి, నార్మల్ చైన్స్ ఉంటాయి మీకు. సో ఇలా చైన్స్ లో కూడా లాకెట్స్ వచ్చి, పెండెంట్స్ వచ్చి, బాల్స్ వచ్చి, గోల్డెన్ బాల్స్ లో ఉంటాయి. ఇవన్నీ పంచలోహాలే. ఇవి కూడా జస్ట్ మీకు 500, 600, 700 రేంజ్ లో వచ్చేస్తాయి. అందులోనే మనకి ఈ లాకెట్స్ కి పేరప్ చేసుకోవడానికి ఇలా మనకి పర్ల్స్ తో కూడా వచ్చేస్తాయండి మాలలాగా. ఎంత లైట్ వెయిట్ ఉందో ఇది, అసలు చాలా లైట్ వెయిట్ ఉంది. ప్రైస్ కూడా లైట్ వెయిట్ ఉందండి, 425 రూపీస్. ఇదిగోండి పెండెంట్స్, తాళీ చైన్స్ కి వేసుకునే సూత్రాలండి, సూత్రాలు కూడా వచ్చేసినాయి. చిన్న చిన్న పెండెంట్స్, గోల్డ్ పెండెంట్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ జస్ట్ అసలు చాలా చాలా లో బడ్జెట్ అండి. మెన్స్ కి బ్రాస్లెట్స్ ఇదిగోండి, చాలా మోడల్స్ ఉంటాయండి. నేను 1 or 2 models చూపిస్తున్నాను. అలాగే మనం ఇందాక జర్మన్ సిల్వర్ లో ఫ్రీ ఐటమ్స్ 1000 కి 2000 కి చూపించాం కదా మేడం. మీరు ఇందులో పంచలోహాల్లో తీసుకుంటానన్న 1000 కి 2000 కి ఇలా మీకు పెండెంట్ అయితే విగ్రహంతో పెండెంట్ ఇస్తున్నారు. ఈ పెండెంట్ కావాలన్నా 1000 కి తీసుకోవచ్చు, 2000 కి. సో కొంచెం పెద్ద పెండెంట్ అండి, అలా అయినా తీసుకోవచ్చు. మీరు ఇది కావాలన్నా ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఇది వన్ కడాసు. అలాగే లాస్ట్ టైము మేము వీడియో లెంత్ అవుతుందని కట్ చేసామండి మంగళసూత్రాస్. చాలా కామెంట్స్ వచ్చినాయి. ఇదిగోండి మంగళసూత్రాసు. మీకు షార్ట్ కావాలన్నా, ఫుల్ లెంత్ కావాలన్నా, సింపుల్ గా కావాలన్నా, హెవీగా కావాలన్నా, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇవి కూడా జస్ట్ మీకు 550, 800, 1000, 1200, 1500, సో ఆ రేంజ్ లో వచ్చేస్తే. చూసారు కదా, ఇవన్నీ కూడా సూపర్ స్పెషల్ జ్యువెలరీ, పంచలోహ జ్యువెలరీ కలెక్షన్. ఇంత ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ ఎవ్వరు మెయింటైన్ చేయరు. మనకి వెంకటదుర్గ మెటల్ అండ్ గిఫ్ట్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. మంచి కలెక్షన్, మంచి బడ్జెట్ రేంజ్. నెక్స్ట్ వచ్చేసి కస్టమైజ్డ్ ఆర్ట్ జ్యువెలరీ అండి. జ్యువెలరీ అనే కాదు, మీకు దీంట్లో పెండెంట్స్ కావాలన్నా, ఎక్కడైనా మనం డెకరేటివ్ గా పెట్టుకోవాలనుకున్నా, ఎక్కడైనా షోకేస్ లో ఏదైనా పెట్టుకోవాలన్నా, ఏది కావాలన్నా చేస్తారు కదా madam. Sari pins, ear tops, ఇదిగోండి ఫింగర్ రింగ్.
ఫింగర్ రింగ్ చూడండి ఎంత బాగుందో. రేజన్ ఆర్ట్స్ లో అండి ఇవి. మీరు కస్టమైజ్ కావాలన్నా చేయించుకోవచ్చు. మేడం వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇలా ఇయర్ రింగ్స్, ఇది చూసారా, హెయిర్ కి శారీ పించ్, శారీ బ్రౌచ్. ఓకే, ఇదిగోండి. ఫోటో ఫ్రేమ్స్ కావాలన్నా, ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వాలన్నా రేజన్ ఆర్ట్స్ మీరు చేయించుకోవచ్చు. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక సింగిల్ బ్యాంగిల్ కూడా మనమైనా టీనేజర్స్ అయినా వేసుకోవచ్చు. రేజన్ ఆర్ట్స్ తో చేసిన bangles only 200 single bangle. Wow అండి, ఇది ఓన్లీ 200 రూపీస్ అంట. కీ చైన్ అయితే ఎంత పడుతుంది? 150నే. ఇది ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలన్నా లేకపోతే ఏదైనా లెటర్ తో కావాలన్నా కూడా, నేమింగ్ వేసి ఇవ్వమన్నా కూడా మీకు కస్టమైజ్ చేస్తారు. ఈవెన్ బ్రాస్లెట్స్ అండి, రేజన్ ఆర్ట్స్ తో మీకు బ్రాస్లెట్స్, చిన్న పెండెంట్ వచ్చింది. వావ్, అసలు ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, స్టార్ ఇయర్ రింగ్స్. పిల్లలకి డ్రెస్సెస్ పైన చాలా బాగుంటాయి. మోడల్స్ ఉంటాయండి. ఓన్లీ వీడియో లెంత్ అవుతుందని కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి, సార్ వాళ్ళు చేయించుకున్నారు చూడండి వాళ్ళ షాప్ నేమ్ తో. మీకు షాప్స్ ఉన్నా, బిజినెస్ ఉన్నా, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ మీ యానివర్సరీకి, బర్త్డేస్ కి ఇవ్వాలన్నా, సో మీరు ఫొటోస్ తో కానివ్వండి, నేమింగ్ తో అలా మీరు రేజన్ ఆర్ట్స్ తో చేయించుకోవచ్చండి. చూసారు కదండి కంప్లీట్ స్టోర్ లో కలెక్షన్. పట్టీలు అయితే మిస్ అయిపోతాం. లాస్ట్ టైం కూడా పట్టీలు మిస్ అయిపోయాం. ఇదిగోండి చూడండి ఎంత కలెక్షన్ వచ్చిందో మనకి పట్టీలో. ఏం మేడం ఇవి 350నేనా? 350లోనే చాలా కలెక్షన్ ఉంది. వావ్, పట్టీలు చూసారా? గోల్డ్ ఫినిషింగ్ తో మనకి పంచలోహాల పట్టీలండి ఇవన్నీ కూడా విత్ పాలిషింగ్ ఏనండి. వావ్, చూడండి ఎంత బాగున్నాయో. జయం సినిమా గుర్తొస్తుంది. అమ్మా నువ్వు పట్టీలు వేసుకుంటే మహాలక్ష్మి లాగా ఉంటావు అమ్మా అంటారు కదా, ఆ డైలాగ్ గుర్తొస్తుంది. అసలు చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉందో పట్టీల్లో కూడా చాలా ఉన్నాయండి పట్టీలు. సో బేబీ పట్టీలు కూడా ఉన్నాయంట. పిల్లలకే కాదు, మనకే కాదు, టీనేజర్స్ కి ఎలా కావాలంటే అలా మీకు స్టోన్ పట్టీలు ఉన్నాయి, ప్లెయిన్ పట్టీలు ఉన్నాయి. ఓన్లీ 200, 300, 400 రేంజ్ లోనే చాలా కలెక్షన్స్ ఉన్నాయి పట్టీల్లో కూడా. వావ్, ఇంకా మన జ్యువెలరీస్ బయట తీసుకోని అవసరం లేదండి. ట్రెడిషనల్ జ్యువెలరీ కావాలంటే మాత్రం వెంకటదుర్గ మెటల్స్ అండ్ గిఫ్ట్ స్టోర్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. ఈ సంక్రాంతికి మంచి వింటేజ్ లుక్ తో అదిరిపోండి. అలాగే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి ఆన్లైన్ కూడా తెప్పించుకోవచ్చు. ఛానల్ ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. బాయ్ అండి.